భావి భారత పౌరులుగా మానవత్వం విలువలతో కూడిన ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే పనిలో తల్లిదండ్రులు ఉండాలని శ్రీకాకుళం జిల్లా న్యాయ సేవా సంస్థ ప్రధాన కార్యదర్శి కె హరిబాబు కోరారు. శ్రీకాకుళం జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాలల దినోత్సవ వేడుకల్లో ఆయన Srikakulam divisional police officer C H వివేకానందతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాలలు కేవలం కాబోయే పౌరులు కాదని వాళ్ళు భవిష్యత్తు సృష్టికర్తలు అని కొనియాడారు. బాలల్లో సృజనాత్మకత వెలికి తీసేందుకు పాఠశాల స్థాయిలో వివిధ రకాల పోటీలు నిరంతరం ఏర్పాటు చేయాలని కోరారు. బాలల హక్కుల పరిరక్షణకు జిల్లా న్యాయ సేవా సంస్థ ఎల్లప్పుడూ ముందంజలో ఉంటుందని అన్నారు. Srikakulam sub divisional police officer C H Vivekananda మాట్లాడుతూ నేటి విద్యా వ్యవస్థలో పుస్తకాలు, బోధన కేవలం మార్కులు, ర్యాంకులు సాధించడానికి మాత్రమే కాకుండా బాలల్లో ఊహాశక్తిని పెంచే సాధనలుగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. చక్కని స్నేహితులను సంపాదించి అట్లాంటి వారితో స్నేహం చేయాలని, చెడు అలవాట్లు కలిగిన వారికి దూరంగా ఉండాలని అన్నారు. పిల్లల ప్రవర్తనా శైలిని తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పరిశీలన చేయాలని, సామాజిక మీడియా ప్రభావం వల్ల అనేక అనర్థాలు జరుగుతున్నాయని, వీటి జోలికి వెళ్లకుండా ఉండేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని డీఎస్పీ కోరారు. అంతకన్నా ముందు చిన్నారులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
డియర్ స్టూడెంట్స్, నేను చెప్పేది ఏంటంటే, మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉండాలన్నా, సక్సెస్ఫుల్ కెరియర్ ఉండాలన్నా, ఈ school age and school education అనేది బెస్ట్ ఫౌండేషన్. మీరు ఇప్పుడు ఏదైతే విద్యను, ఇందాక మేడం గారు ఒక ఇష్యూ చెప్పారు, ఆ ఇష్యూ అనేది ఎందుకు జరుగుతుంది? మీరు విద్యతో పాటు నేను చెప్పినవన్నీ ఫాలో అవ్వకుండా.
తల్లిదండ్రులు కూడా అబ్జర్వ్ చేయట్లేదు. నేను ఉద్యోగానికి వెళ్ళిపోతున్నాను, వ్యవసాయానికి వెళ్ళిపోతున్నాను, నా ఉద్యోగం బిజీలో ఉంటున్నాను, నాకు ఆ బిజీ ఈ బిజీ అంటున్నారు. కానీ మరి మనం పిల్లల్ని కని మనం పెంచాలనుకున్నప్పుడు, వాళ్ళ అభివృద్ధి కోసం కోరినప్పుడు మనకు ఉన్న టైంలో.